రాష్ట్ర సమితి వచ్చి 10-12 సంవత్సరాలకు ఎక్కువ కాలే. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళే కదా ఈ పాలన చేసి. అప్పుడు 20 ఏళ్ళ కింద 30 ఏళ్ళ కింద ఏ ప్రభుత్వం ఉంది? కాంగ్రెసే ఉంది కదా. మళ్ళీ ఇప్పుడు నీకు ఎదురు తిరిగే వాడకు BRS అంటుండు, ఉంటే BRS బీజేపీ అని వాదిస్తున్నాడు. మళ్ళీ ఇంతమంది 35,000 ఎకరాలు 40,000 ఎకరాలు ఇండ్లు కూలిస్తే వస్తాయంటే అని చెప్పి రాజీవ్ గాంధీ అల్లునికి ఇప్పుడు తాకట్టు పెట్టి మమ్మల్ని రోడ్డు మీద కిడిస్తే మేము నీ ఒక్కని కోసం మీ మూసి సుందరీకరణ ఎందుకండి?
ఆహా, ఈ కాంట్రాక్ట్ అంతా ఏది రాజీవ్ గాంధీ ఓకే.
రాజీవ్ గాంధీ వడ్రా అన్నట్టు ఎవరు రాబర్ట్ వడ్డాకు అప్ప చెప్తుండు. అక్కడ వానికి అప్ప చెప్పేసి ఇదంతా తాకట్టు పెట్టి అక్కడ నుంచి 1,50,000 కోట్లు తెచ్చుకొని ఎవరి కోసం తెచ్చు? నీ ఒక్కని కోసం ఇంతమందిని రోడ్ల మీదకి నొక్కుతావా నువ్వు?
అంటే ఇదంతా రాహుల్ గాంధీ బావ కోసమేనా ఇదంతా కథ?
బావ కోసం ఇదంతా చేసి మనం తాకట్టు పెట్టి 1,50,000 కోట్లు పెట్టి నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు? మా ప్రజలను ఇంతమందిని కోట్ల ఆస్తులు అన్ని కులగొట్టేసి ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు? ఎందుకోసం ఈ సుందరీకరణ ఎవరి కోసము? ఇన్ని రోజులు లేమా? ఇన్ని రోజులు బతకలేమా మేము?
మీరు మురికి నీళ్ళు తాగుతురట, మంచి నీళ్ళు ఇస్తారట, మంచిగా అవుతుందట.
ఏం మా ప్రజల కన్నీళ్ళు ఇస్తాడా? ఇప్పుడు ఇంతమంది ప్రజలను కన్నీళ్ళు ఇస్తాడు, మురికి నీళ్ళు కాదు, ప్రజల కన్నీళ్ళు ఇస్తాడు. వార్త ఇప్పుడు గోదావరి నీళ్లు వారాయి, ఇక్కడ ప్రజల కన్నీళ్లు వారుతాయి. వాడు చేసేది ఏమి లేదు. ఉండే నున్నదానిలో సుందరీకరణ చేయమని, ఉన్నదానిలో మంచి నీళ్లు తెమ్మని చెప్పండి. మస్తు వెడల్పు ఉంది మూసి, ఏం తగ్గేదే లేదు. మస్తు లోతు ఉంది. పుట్టుకలు తీయమనుండి, పుట్టుకలు తీసి అదే లోతు చేసి అదే మంచిగా చేయమనుండి సరిపోతుంది.
ఉడక తీస్తే సరిపోద్ది అంటారు మీరు.
వెడల్పు కూడా ఉంది, వెడల్పు కూడా ఉంది. వాడు చేసేదేముంది మమ్మల్ని ఉద్దార్థం.